B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం గుమ్మళ్ల దిబ్బలో 2 కోట్ల 45 లక్షల రూపాయలతో నూతనంగా నిర్వహించబోయే డ్యామ్ నిర్మాణం రోడ్డు నుండి కల్వర్టు శంకుస్థాపన. గుమ్మల దిబ్బలోని గాంధీజన సంఘంలో వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులు వేణుంబాక విజయసాయిరెడ్డి గారి నిధులు 7,50,000 రూపాయలతో నూతనంగా నిర్వహించిన ఆర్వో మినరల్ వాటర్ ప్లాంట్ ను ప్రారంభోత్సవం. అసైన్మెంట్ భూముల పట్టాల పంపిణీ కార్యక్రమంలో భాగంగా పోతిరెడ్డిపాలెం పంచాయతీకి చెందిన 230 మంది రైతులకు తన చేతుల మీదుగా అందజేసిన కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ యువజన విభాగం కమిటీ అధ్యక్షులు నల్లపరెడ్డి రజత్ కుమార్ రెడ్డి, రాష్ట్ర వ్యవసాయ సలహా మండలి సభ్యులు దొడ్డారెడ్డి నిరంజన్ బాబురెడ్డి, ఏఎంసీ చైర్మన్ పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, వైసీపీ మండల కన్వీనర్ మనుబోలు సుబ్బారెడ్డి, సర్పంచ్ మనుబోలు శ్రీవాణి, జడ్పీటీసీ శ్రీలత, ఎంపీపీ తుమ్మలపేట పార్వతి, ఉప ఎంపీపీ శివుని నరసింహారెడ్డి, రామిరెడ్డి మల్లికార్జున్ రెడ్డి, ఎంపీడీఓ శ్రీహరి, ఎంఆర్ఓ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పాకం చంద్రశేఖర్ గారు, తిరుమూరు సుప్రజ గారు, మాధవి,
ఏం పేరమ్మా?
తర్వాత కుమ్మరిగుంట సురేష్.
రోజు మనం ఈ పట్టాలు ఇచ్చిన దానివల్ల మీకు అన్ని కూడా లబ్ధి పొందుతారు. ప్రభుత్వం నుంచి వచ్చేవి కూడా మీకు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారిని మనం అభినందించాలి. చాలా మంది ముఖ్యమంత్రులను మీరు చూశారు, ఉమ్మడి రాష్ట్రంలో చూశారు, ఈ కొత్త రాష్ట్రంలో ఒక ఎత్తుబారుని చూశారు. ఎవరు కూడా రైతుల మీద దృష్టి పెట్టి ఈ అసైన్ భూములు కానీ, చుక్కల భూములు కానీ, ఈ రోజు మీకు ఇస్తున్నటువంటి పట్టాలు కానీ ఏ ముఖ్యమంత్రి కూడా దృష్టి పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో రైతులందరూ సంతోషంగా ఉండాలి, రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది అని చెప్పి ఆలోచించి ఈ నిర్ణయాలు తీసుకొని మీరు పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగించాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఆంధ్ర రాష్ట్రంలో 22A కింద దాదాపు 35 లక్షల ఎకరాలు చుక్కల భూములను నిషేధిత భూముల జాబితా నుండి తొలగించి రైతుల కళ్ళల్లో ఆనందం చూసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఈ సమస్యలు తీర్చి ఉండరు.
రైతు బాంధవుడుగా, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా రైతులకు అండగా నిలబడి ఈరోజు అన్ని కార్యక్రమాల్లో రైతులకు పెద్దపీట వేశారు. 1976 నుండి 2003 మధ్యలో రైతులకు ఇచ్చిన అసైన్మెంట్ భూములపై అసైన్ దారులకు కూడా లేదా వాడు మరణించినచో వారి కుటుంబ సభ్యులకు కూడా ఫ్రీ హోల్డ్ రైట్స్ కల్పించాం. అదేవిధంగా గతంలో వ్యవసాయాలకు మాత్రమే ఉపయోగించే ఈ భూములను నిషేధిత జాబితా నుండి తొలగించి రిజిస్ట్రేషన్కు వెసులుబాటుతో వ్యవసాయేతర రంగాలకు కూడా ఉపయోగించే విధంగా అవకాశం కల్పించాం. మన నియోజకవర్గంలో అసైన్ భూములు బుచ్చిరెడ్డిపాళెం మండలంలో 113 మందికి ఇచ్చాం. కోవూరు మండలంలో ఇంతకు ముందు 12 మందికి ఇచ్చాం. విడవలూరు మండలంలో 42 మందికి ఇచ్చాం. ఇందుకూరుపేట మండలంలో 107, మొత్తం 274 మందికి ఇంతకు ముందే మనం ఇవ్వడం జరిగింది. విడవలూరు మండలంలో కూడా 50 సంవత్సరాల నుంచి ఈనాం భూములను సైతం నిషేధిత జాబితా నుంచి తొలగించి 89 మందికి రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించాం. అదేవిధంగా సంక్షేమ పథకాలు, ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేస్తానే ప్రజలెవరు కూడా ఫలాని పథకం మాకు కావాలని అడగలేదు. దాదాపు 33 పథకాలు 2,75,000 కోట్లు డైరెక్ట్ గా విజయవాడ నుంచి బటన్ నొక్కితే మీ అకౌంట్స్ లో చేరాయి. దాదాపు మన పోతిరెడ్డిపాళెం పంచాయతీకి తీసుకుంటే సంక్షేమ పథకాలు ఈ 4.5 సంవత్సరాలలో 17,76,64,000 పడ్డాయి. దీంట్లో డైరెక్ట్ గా బటన్ నొక్కి వేసింది, అదేవిధంగా నాన్ డీబీటీ కింద 8,24,000. ఒక్క పోతిరెడ్డిపాళెం పంచాయతీకే మనం 25,76,93,000 ఇచ్చున్నాం. అదేవిధంగా ఇప్పుడే శంకుస్థాపన చేసుకుని వస్తున్నాం గుమ్మడి దెబ్బ దగ్గర. దామరమడుగు పాటూరు రోడ్లో కలుసు ఉంది. చాలా కాలం నుంచి కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఈ వరదలు వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పడతారు. ఎల్లాయపాలెం వాళ్ళు కానీ, పాటూరు వాళ్ళు కానీ, దామరమడుగు వాళ్ళు కానీ, బుచ్చిరెడ్డిపాళెం వాళ్ళు కానీ అందరూ కూడా కోవూరికి ఈ రూట్లోనే వస్తారు. ఈ మధ్యనే కలెక్టర్ గారిని కలిసి వెంటెడ్ రోడ్ డ్యామ్ అని బాక్స్ కల్వర్టు 2,45,00,000 శాంక్షన్ చేయించాను మినరల్ ఫండ్ లో. దానికి ఈ రోజే శంకుస్థాపన చేశాం. ఫిబ్రవరి 20వ తేదీ కల్లా పూర్తి చేసి దాన్ని మీకు అందిస్తాం. అదేవిధంగా గాంధీ సంఘం గిరిజన కాలనీ గుమ్మడి దెబ్బలో ఎంపీ విజయసాయిరెడ్డి గారు ఆర్ఓ ప్లాంట్ కి 7,50,000 ఇచ్చారు. అది కూడా ఈ రోజు ప్రారంభోత్సవం చేశాం. మీరందరూ ఒకటే ఆలోచించాలి. 4.5 సంవత్సరాలు అయింది. ఇంకొక 3-4 నెలల్లో మనం ఎలక్షన్స్ పోబోతా ఉన్నాం.
ఈ 4.5 సంవత్సరాలలో కనబడని ఇతర పార్టీల నాయకులంతా కూడా ఎలక్షన్లు వస్తున్నాయని మీ వద్దకు వస్తున్నారు. దీనిని మీరు గమనించాలి. ఈ 4.5 సంవత్సరాలలో మీ మధ్య ఎవరున్నారు, మీ కష్టాల్లో ఎవరు భాగస్వాములైనారు, మీకెవరు సంక్షేమ పథకాలు ఇచ్చారు, ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకోవాలి. మీ కుటుంబ సభ్యులు కూర్చొని.